నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో belly fat తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా belly fat అనేటువంటి సమస్య ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, అట్లే ఆ సమస్యను మీకే మీరు చేసుకోదగ్గ సులువైనటువంటి గృహ వైద్య చికిత్సా విధానాలేంటి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని, సులభమైనటువంటి ఫార్ములా, అందరూ చేసుకోదగ్గ ఫార్ములా, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఔషధాలతో తయారు చేసుకోదగ్గ ఫార్ములాను ఫార్ములాని ఈ belly fat తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. belly fat అంటే పొట్ట భాగంలో, ఉదర భాగంలో, బెల్లీ భాగంలో సంచితమైనటువంటి కొవ్వు ఏదైతే ఉందో ఆ యొక్క సమస్యని belly fat అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ బెల్లీ ఫ్యాటు ఈ మధ్యకాలంలో చిన్న వయసు నుంచే మొదలు కావడం వల్ల అది ఇతర అనేక ఉపద్రవాలు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడి భవిష్యత్తులో గుండె జబ్బులు, షుగరు, వెయిటు, మోకాళ్ళ నొప్పులు, హార్మోన్ల అస్తవ్యస్తత, సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు మొదలగు అనేక రకాలైనటువంటి వివరాల మొదలగు అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఇది హేతుభూతమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలంటే కేవలము రెండు పదార్థాలతోనే మంచి ఆయిల్ తయారు చేసుకుని హోమ్ మేడ్ ఆయిల్, దాంతో ఆ belly fat అనేటువంటి సమస్యను తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో వచ్చేటువంటి ఇతర అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఒక పావు కిలో నీరుల్లి రసం తీసుకోండి. నీరుల్లి గడ్డలు తెలుసు కదా, ఆనియన్ను, ప్యాజు అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఎర్రగడ్డలు అనేటువంటి పేరుతో కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఎర్రగడ్డలన్నా, ఉల్లిగడ్డలన్నా, నీరుల్లిపాయలన్నా, ఆనియన్ అన్నా, ప్యాజ్ అన్నా వస్తువు మాత్రం ఒకటే. ఈ వెల్లుల్లి ఈ ఉల్లిపాయల రసం అంటే ఈ యొక్క నీరుల్లిగడ్డల యొక్క రసము ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, నీరుల్లి గడ్డల రసము నీరుల్లిగడ్డల రసము టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు కిలో తీసుకోండి. అట్లే సమానంగా ఆవ నూనె, మీరు ఒకవేళ రెండు వందల ఎంఎల్ఏ తీసుకున్నారనుకోండి, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ఏ తీసుకున్నారనుకోండి, ఆవ నూనె కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. కాబట్టి రెండు సమానంగా తీసుకోవాలన్నమాట. మీరు నీరుల్లి రసం ఎంత తీసుకుంటారో అంతగా అదే ప్రమాణంలో ఆవాల నూనె, ఆవాల నూనె తెలుసు కదా, మస్టర్డ్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారనమాట. ఆవాల నుంచి తయారు చేసేటువంటి నూనె ఏదైతే ఉందో దాన్ని ఆవాల నూనె లేదా ఆవ నూనె అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. పచ్చళ్ళ తయారీలో చాలామంది ఎక్కువగా ఉపయోగించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రెండు పదార్థాలని ఒక గిన్నెలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద నీరుల్లి రసంలో ఉన్నటువంటి నీరంతా ఎగిరిపోయి కేవలము ఆవాల నూనె మాత్రమే మిగిలేటట్లు మరిగించాలి. బాగా గుర్తుపెట్టుకోండి, సన్న మంట మీద. అందుకేగాని అంతేగాని త్వరగా ఔషధం తయారు కావాలనేటువంటి ఉద్దేశంతో మంట ఎక్కువ పెట్టేసేస్తే ఔషధ విలువ పోయేటువంటి, ఔషధ విలువలు నశించిపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి సన్న మంట మీదనే వంట చేయాలన్నమాట. అంటే ఆ తైలాన్ని తయారు చేసుకోవాలి. సరే, ఆ ఔషధం తయారైందని ఎలా తెలుస్తుందంటే, మనకి ఔషధం తయారైన తర్వాత ఆ పాత్రలో నురుగు రావడం మొదలవుతుంది. అంటే నీటి శాతం అంతా తగ్గిపోయేసేసి ఔషధం తయారైన తర్వాత నురుగు రావడం మొదలవుతుంది అనమాట. ఎప్పుడైతే నురుగు వచ్చి ఆ శబ్దాలంతా తగ్గిపోతాయో అప్పుడు పాత్రను దించేసేసి చల్లారిన తర్వాత వడగట్టి పెట్టుకోవాలి. ఇదే బ్రహ్మాండమైనటువంటి బెల్లి ఫ్యాట్ను తగ్గించేటువంటి ఆయిల్. ఈ ఆయిల్ని రోజు ఒక్కసారి, అంటే స్నానానికి ఒక అరగంట ముందు తగినంత ఆయిల్ తీసుకొని వీలైతే కొంచెం గోరువెచ్చగా చేసేసి ఆ బెల్లి భాగంలో, పొట్ట భాగంలో, కొవ్వు ఎక్కువగా సంచితమైనటువంటి భాగంలో అప్లై చేసి ఒక నాలుగు లేదా ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల పాటు సున్నితంగా మర్దన చేసి కొద్దిసేపు ఆగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా నేను చెప్పినట్లు ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా శీఘ్రమైనటువంటి సత్వరమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీర్ఘకాలం పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడినా ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అన్నీ మనకి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ మరి ఈ యొక్క ఔషధాలు ఎలా మన దేహంలో ఫ్యాట్ను కరిగించేందుకు ఉపయోగపడతాయని మనం ఆలోచించినట్లయితే, ఉదాహరణకి నీరుల్లి నీరుల్లినే మనం తీసుకున్నట్లయితే ఈ నీరుల్లిలో ఫ్రక్టాన్స్ అనేటువంటి ఒక కరిగేటువంటి, అంటే రక్తంలో కరిగేటువంటి ఒక కొలెస్ట్రాల్, రక్తంలో కరిగేటువంటి కొవ్వు పదార్థం ఉంటుందన్నమాట, ఫ్రక్టాన్స్ అనేటువంటి పేరుతో. ఈ రెండు పదార్థాల గురించి మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ, అంటే నీరుల్లి రసము అదేవిధంగా ఆవాల నూనె, ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం ఎలా పనిచేస్తుందని చెప్పేసి మనం ఆధునికంగా ఆలోచించుకున్నట్లయితే ఈ నీరుల్లి రసంలో ఫ్రక్టాన్స్ అనేటువంటి పీచు పదార్థం ఉంటుంది. అంటే కరిగేటువంటి పీచు. పీచులు రెండు రకాలు, కరిగేటువంటి పీచు, కరగనటువంటి పీచు. ఇందులో ఈ యొక్క ఫ్రక్టాన్స్ అనేటువంటి ఈ యొక్క కరిగే పీచు ఉంటుందన్నమాట. మరి ఆ ఫ్రక్టాన్స్ ఉన్నటువంటి ఆ యొక్క నీరుల్లి రసాన్ని మనం పైమందుగా పూతమందుగా వాడుకోవడం వల్ల అందులో ఉన్నటువంటి ఫ్రక్టాన్స్ అనేటువంటి ఈ పీచు కూడా చర్మం పీల్చుకొని ఆ యొక్క పీల్చుకోవడం వల్ల దాని యొక్క ప్రభావం చేత కొలెస్ట్రాల్ కరిగేందుకు ఇది కారణభూతం అవుతుంది. అంటే కొవ్వు కరిగేందుకు కారణభూతం అవుతుందన్నమాట ఈ ఫ్రక్టాన్స్. అంతేకాకుండా ఈ యొక్క నీరుల్లిపాయ రసంలో పాలిఫినాల్స్, అదేవిధంగా కాల్షియము, ఇలాంటి అనేక రకాలైనటువంటి మన పోషకానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఆహార ఔషధ గుణాలు ఉన్నటువంటి పదార్థాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి ఈ యొక్క ఫ్యాట్ను తగ్గించేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆవాల గురించి ఆలోచించినట్లయితే ఆవాలలో సినిగ్రిన్ అనేటువంటి రసాయన పదార్థము, omega three fatty fatty acids, అదేవిధంగా mono unsaturated fatty acids, ఐసార్ హార్మినిటిన్స్, అదేవిధంగా ఫైటోస్టిరాల్స్, ఇలాంటి అనేక రకాలైనటువంటి పదార్థాలు కూడా ఇవి ప్రత్యక్షంగా పరోక్షంగా ఫ్యాట్ కరిగించేందుకు ఉపయోగపడతాయి. ఉదాహరణకి ఈ ఆవాల్లో ఉన్నటువంటి సినిగ్రిన్ అనేటువంటి పదార్థాన్ని మనం చూసినట్లు ఆలోచించినట్లయితే ఈ సినిగ్రిన్ బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా ప్రూవ్ అయింది. అంటే పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమైనప్పుడు ఆ యొక్క కొవ్వు పద కొవ్వు కణాల యొక్క ప్రభావం చేత ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు ఈ సినిగ్రిన్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ omega three fatty acids cholesterol తగ్గేందుకు, అదేవిధంగా ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్స్, అదేవిధంగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. దీంతోపాటు ఈ యొక్క పదార్థాల ప్రభావం చేత ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, ఈ యొక్క వీటి యొక్క పదార్థాల ప్రభావం చేత ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో విడుదలయ్యేటువంటి శరీరానికి హాని చేసేటువంటి ఈ యొక్క సైటోకైన్స్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాల యొక్క ప్రభావాన్ని కూడా నిర్వీర్యం చేసి శరీరాన్ని కాపాడేందుకు కూడా ఈ యొక్క మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఇలాంటివి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఐసోహార్మిటిన్, ఈ ఐసోహార్మిటిన్ అనేటువంటి రసాయన పదార్థం ఏం చేస్తుందంటే బ్లడ్ వెజిల్స్ని బాగా సంకోచ వ్యాకోచాలకు గురి చేస్తుంది. అంటే రక్తనాళాలు ఎప్పుడైతే సంకోచ వ్యాకోచాలు బాగా రక్తనాళాల్లో జరుగుతుంటుందో అప్పుడు రక్తం సజావుగా ఆ ప్రాంతానికి, అంటే పొట్ట భాగంలో మనం అప్లై చేస్తున్నాం కదా, ఆ పొట్ట భాగానికి రక్తం సజావుగా సక్రమంగా జరగడం వల్ల ఆ పద ఆ భాగంలో మంచి పోషకాంశాలు బాగా జరుగుతాయి, ఆక్సిజన్ బాగా జరుగుతుంది. అక్కడ తయారైనటువంటి ఈ యొక్క చెడు పదార్థాలు, హానికరకమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ తిరుగు ప్రయాణంలో రక్తం ద్వారా బయటకు వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఐసోహార్మెటిన్స్ ఇలా ఉపయోగపడతాయి. ఈ విధంగా మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ ఈ నీరుల్లి రసము, అదేవిధంగా ఆవాల నూనె కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని belly fat తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.